ఇక phone tapping case A S P Bhujangarao arrest, additional D C P తిరుపతన్నను అదుపులోకి తీసుకున్న పోలీసులు అంటూ అప్పటి ప్రతిపక్ష నేత revanth reddy బంధువుల ఫోన్లు ట్యాప్. ఇది అసలు ముచ్చట. ఇళ్లకు రెండు కిలోమీటర్ల దూరంలో ట్యాపింగ్ సెంటర్లు, ఎమ్మెల్యేల కొనుగోలు, బై ఎలక్షన్లో సీక్రెట్ ఆపరేషన్స్, ఇంటెలిజెన్స్ వాహనాల్లోనే డబ్బు తరలించినట్టు గుర్తింపంటూ. ఇంటెలిజెన్స్ వాహనాలలో డబ్బు తరలించడం అంటే అసలు ఎవ వ్యవస్థల్ని ఎట్లా వాడుకుంటున్నారు అనేది ఒకసారి అర్థం కావాలి ప్రజలకు కూడా. చూసారు కదా, ఇంటెలిజెన్స్ వాహనాల్లోనే డబ్బు తరలించినట్టు. ఫోన్ల ట్యాపింగ్ కేసులో మరో ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు అరెస్ట్ అయ్యారు. భూపాలపల్లి అడిషనల్ ఎస్పీ, గతంలో ఇంటెలిజెన్స్ అడిషనల్ ఎస్పీగా చేసిండు ఎన్ భుజంగరావును, Hyderabad city security wing additional D C P తిరుపతన్నను గతంలో ఎస్ఐబి అడిషనల్ ఎస్పీను అరెస్టు చేసినట్టు శనివారం రాత్రి పోలీసులు ప్రకటించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వీళ్ళిద్దరూ తమ అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రైవేట్ వ్యక్తుల ఫోన్ల ట్యాప్ చేయడం, ఎవిడెన్స్ను ధ్వంసం చేయడంలో పాత్ర పోషించినట్టుగా విచారించ విచారణలో అంగీకరించారని Hyderabad police commissionerate west zone D C P office వెల్లడించిందంటూ. ఇంత పెద్ద ఆఫీసర్లు, ఈ స్థాయిలో పనిచేసే అధికారులు, అత్యున్నత స్థాయిలో ఉండే అధికారులు చేయాల్సిన పనులు ఏంటి అంటే, వాళ్ళకిచ్చిన ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి ఆ పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఆ అధికారాన్ని వాడుకొని పేద ప్రజలకు, సామాన్యులకు, లేకపోతే న్యాయం కోసం చట్టం కోసం తిరిగేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు చట్టాన్ని రక్షించడానికి ఇచ్చిన ఈ టోపీలను, ఈ ఉద్యోగాన్ని, ఈ నక్షత్రాలను తీసుకుపోయి ఏడ తాకట్టు పెట్టి కనబడుతుంది కదా, అది వాళ్ళ వాళ్ళు చేసిన పని. అధికారంలో ఉన్న పార్టీకి అప్పచెప్పి వాళ్ళ మోకాళ్ళ దగ్గర మోకరిల్లిర్రిల్లు, లాస్ట్కు అరెస్ట్ అయ్యిండ్రు. సిగ్గు అనిపిస్తుంది ఇట్లాంటివి చూసినప్పుడు. అసలు నీతులు చెప్పేది వీళ్ళేనా? తప్పులు చేస్తే ఎవరికైనా సరే శిక్ష పడాలంటే ఇగో ఇట్లా బయటికి ఎప్పుడొస్తే మళ్ళా అవతల పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే గతంలో చేసిన తప్పులు బయటికి వస్తాయి, అప్పటిదాకా రావు. అందుకే ప్రజలకు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవ్వరికి కంటిన్యూగా అవకాశం ఇవ్వద్దు. ఏ నాయకుడికి ఏ ప్రభుత్వానికి కంటిన్యూగా అవకాశం ఇవ్వకూడదు. ఇస్తే అంటే సుస్థిర పరిపాలన ఉంటుంది, ఇది తప్పు స్టేట్మెంట్ అని అనొచ్చు. కానీ దాంట్లో మనం జరుగుతున్న అవినీతి కానీ అక్రమాలు కానీ మరి ఎప్పుడు బయటకు రావాలి? పదేళ్ళ నుంచి వాళ్ళు చేసిన కథలన్నీ ఇవాళ బయటకు వస్తే ఇవాళ జరిగేది ఎంత, జరిగే విచారణ ఎంత, వాళ్ళకి పడే శిక్షలు ఏంటి, తిరిగి మళ్ళీ వాటన్నిటిని కూడా జప్తు చేసే అవకాశం ఉంటుందా ఉండదా, అక్రమాస్తులన్నింటిని కూడా మళ్ళీ ప్రభుత్వానికి తిరిగి తీసుకునే అవకా వెసులుబాటు ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి. అందుకోసమే డెఫినెట్గా ఒకసారి గెలిచినోని మళ్ళీ గ్యాప్ ఇస్తే తప్ప వాడు చేసిన అన్ని వాడు కూడా ఒంట్లో భయం ఉంటుంది. అరే మళ్ళీ ఈసారి ప్రజలు నన్ను తిరస్కరిస్తారు, ఈసారి నేను కరెక్ట్గా చేయకపోతే మళ్ళీ నా నెక్స్ట్ టైం అవకాశం ఇయ్యరన్న భయం ఉంటుంది. అట్లాంటి ప్రయత్నం కూడా ఒకటి జరిగితేనే అప్పుడు ప్రభుత్వాలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాయని చెప్పి చాలామంది మేధావులు అనుకుంటూ ఉంటారు. అదే మాట నేను మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నా.